Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మహారాష్ట్రలో ఆడపిల్లల్ని వేధిస్తున్నాడని చెప్పేసి ఒక కొడుకుని తన తండ్రే చంపిన ఘటన జరిగింది సార్. మరి దీని గురించి ఏం చెప్తారు సార్ మీరు?
యా, భారతీయుల కమల్ హాసన్ గుర్తొచ్చాడు. అంటే అవినీతికి పాల్పడుతున్నాడని సొంత కొడుకునే చంపేస్తాడు భారతీయులు. అలాగా ఇతను అమ్మాయిల్ని వేధిస్తున్నాడు తన కొడుకు అని చెప్పేసి సొంత కొడుకుని చంపేశాడు ఈ తండ్రి. ఇది మహారాష్ట్రలో సోలాపూర్లో జరిగింది. అతని పేరు విజయ భట్, నలభై మూడేళ్ళు ఫాదర్ పేరు. అతను ఒక టైలర్గా పనిచేస్తున్నాడు. వాళ్ళ అబ్బాయి విశాల్ పద్నాలుగేళ్ళు, అతను నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. సో ఈ విశాల్ ఏంటంటే కొంత ఏజ్ కంటే కూడా ఎక్కువగా గ్రోత్ ఉంది, బాడీ గ్రోత్. అతని వీడియో అవన్నీ చూసినప్పుడు ఇతను ఏజ్ కంటే కూడా కొంత ఇదిగా అనిపిస్తుంది. రెండోది స్మార్ట్ ఫోన్ ఉంది అతని చేతిలో. సో అందువల్ల అతను ఏం చేశాడంటే స్మార్ట్ ఫోన్లో ఈ పోర్నుకి అలవాటు పడ్డాడు, ఇవి చూడడము, దాంతో వాళ్ళ కా స్కూల్లో అమ్మాయిల్ని పటాయించడం ఇవన్నీ చేస్తున్నాడు. స్కూల్ నుంచి కూడా అతను ఈ భట్టు విజయ భట్టుకి కాల్స్ రావడం, ఇతను వెళ్ళి మాట్లాడడం, మీ వాడు ఇలాగ అమ్మాయిల్ని వేధిస్తున్నాడు అని కంప్లైంట్లు రావడం, ఇవన్నీ ఊర్లో పెద్దలంతా మాట్లాడడం ఇవన్నీ జరుగుతూ ఉంది. ఇతను ఎన్ని చెప్పినా వినట్లేదు, తండ్రి చెప్తే అతను లెక్క చేయట్లేదు. సో దాంతో అతను విసుగొచ్చి చంపేశాడు. అయితే ఇది ఇంట్లో చెప్పలేదు సార్. భార్య కీర్తి భట్ ఆమె పేరు. సో ఆమె మన అబ్బాయి ఎక్కడ కనబడలేదంటే ఇతను కూడా ఇంకా ఆందోళన పడుతున్నట్టుగా నటించి ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. మిస్సింగ్ కేసు పెట్టారు. ఎప్పుడు ఇది జనవరి పదమూడో తేదీ ఇది జరిగింది సంఘటన. సో మిస్సింగ్ కేసు పెడితే పోలీసులు వెతికారు. వెతికితే వాళ్ళకి ఆ ఊరి చివరిలో ఒక పాడుబడిన ఏరియాలో ఒక కాలువ పక్కన ఈ శవం కనబడింది. సరే వీళ్ళు ఏమనుకున్నారంటే అది పోలీసులు యాక్సిడెంట్ అనుకున్నారు. యాక్సిడెంట్గా చనిపోయాడు, పైన ఏమి గాయాలు ఏమి కనబడలేదు. సో ఇది అనుమానాస్పద మృతిగా వాళ్ళు నమోదు చేసుకున్నారు. బట్ మామూలుగా వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం పంచనామా చేసి దాన్ని పోస్ట్ మార్టం చేశారు. పోస్ట్ మార్టంలో వాళ్ళకి అతను విషం తాగి చనిపోయినట్టుగా వచ్చింది. దాంతో ఎందుకు ఇతను విషం తాగి చనిపోయాడు అన్న యాంగిల్లో చూస్తే ఇతను విషం తాగలేదు, ఎవరో తాగిచ్చున్నారు అనేది వాళ్ళకి అనిపించింది. రెండోది వీళ్ళ వీళ్ళ నాన్నని ప్రశ్నిస్తున్నప్పుడు ఇతను మా చెప్పే దాంట్లో కొంత డౌట్ వచ్చింది వాళ్ళకి. ఇతను బాడీ లాంగ్వేజ్, ఇతను మాటలు తీరు, ఇది కొంత డౌట్ వచ్చి ఇతను ఏదో ఉంది సంథింగ్ అన్నట్టుగా వాళ్ళు అతను తీసుకెళ్ళి ఇంకా కొట్టారు పోలీసులు తండ్రిని. దాంతో అతను ఓపెన్ అప్ అయ్యి చెప్పేశాడు, నేనే చంపాను అని. ఎలా చంపాడంటే అతను అబ్బాయిని తీసుకొని సరదాగా బయటకు ఏదో వెళ్దాం అన్నట్టుగా వెళ్ళి అక్కడ ఒక కూల్ డ్రింక్ తీసుకొని ఆ కూల్ డ్రింక్లో సోడియం నైట్రేట్ సాల్ట్ లాగా ఉంటుంది, అది నేలల్లో కరిగిపోతుంది. మామూలుగా మనకి ఎరువుల్లో వాటిలో కూడా వాడతారు. అది ఈ మధ్య దీన్ని తీసుకొని ఎక్కువ ఆత్మహత్యలు కూడా ఇండియాలో జరుగుతున్నాయి, ఎందుకంటే అవి ఎక్కడైనా దొరుకుతాయి ఈ సోడియం నైట్రేట్ షాపుల్లో. సో వాటిని తీసుకొని కలిపేస్తున్నారు. ఇతను కూడా ఏం చేశాడంటే అది తీసుకొని ఆ నీళ్ళ ఆ కూల్ డ్రింక్లో ఆ అబ్బాయికి తెలియకుండా కలిపేసి అతనికి ఇచ్చేసాడు కూల్ డ్రింక్ తాగమని. వాడు కుర్రాడు మామూలు కూల్ డ్రింక్ అనుకొని తాగేశాడు. సో అలాగా తాగినాక అతను కొద్దిగా మత్తుగా ఉందని చెప్పి ప వాలిపోయి పడిపోయాడు. దాన్ని తీసుకెళ్ళి ఇతను బయటపడేశాడు. సో అతనిలో తండ్రిలో ఏ రకమైన పశ్చాత్తాపం లేదు, పైగా నేను మంచి పనే చేశాను, నేను ఒక చీడ పురుగుని చంపేశాను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఇది వైరల్ అయింది. దీని మీద సోషల్ మీడియాలో పోల్ కూడా నిర్వహిస్తున్నారు. ఇలాగా తండ్రి చంపేయడం కరెక్టా అన్నప్పుడు చాలామంది అట్లాంటి వాడిని చంపేయడం కరెక్టే అని ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులు, అమ్మాయిలు స్పందిస్తున్నారు. అయితే చాలామంది ఏంటంటే ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే అతను అలా కావడానికి తండ్రి బాధ్యత కూడా ఉంటుంది, తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంటుంది. వీళ్ళు చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా పెంచుంటే అతను ఎందుకు అలా తయారవుతాడు? రెండోది, అతనికి మీరు స్మార్ట్ ఫోన్ ఇచ్చేసి అవన్నీ చూస్తున్నాడంటే ఇంక చూడకుండా ఏం చేస్తాడు? కాబట్టి మీ బాధ్యత ఉంది, మీ బాధ్యత నుంచి మీరు ఎస్కేప్ అయ్యి అతను చంపేయడం వల్ల ఏం ఉపయోగం లేదు. రెండోది ఏంటంటే అలాగా చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ చంపేయడం పరిష్కారం కాదు. వాళ్ళల్లో మార్పు తేవాల, ఒక ఏజ్లో అలా ఉంటారు, వాళ్ళల్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. చాలామంది చిన్నప్పుడు పోర్ని చూసేవాళ్ళు పెద్దోళ్ళు అయినాక జీవితంలో రకరకాల దీంట్లో సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా పోర్ని చూస్తుంటారు. సో అంత మాత్రాన అదేదో ఘోరంగా ఘోరమైన నేరంగా ఇది చేయడం, ఆ అమ్మాయిల్ని ఏడిపించడం కూడా వెరీ వెరీ కామన్. సో దీని ఇట్లాంటి వాటికే మనుషుల్ని చంపకుండా పోతే ఎవరు సమాజంలో మిగలరు. రెండోది, పోర్న్ అనేది ఉండడానికి ప్రధాన కారణం ఏంది, అవి ఉన్నాయి కాబట్టే కదా. లేకపోతే అంత ఈజీగా వాళ్ళకి అందుబాటులో లేకపోతే చూడరు కదా. సో అందుబాటులో ఫోన్లలో ఉంటే చూడకుండా ఎలా ఉంటారు అనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఇందులో వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే మనకి పోర్న్ అనేది కామన్ అయిపోయినప్పుడు చూస్తారు. నిజానికి కామన్ కానప్పుడు కూడా మా చిన్నతనంలో కూడా హై స్కూల్లో పూర్ణ పుస్తకాలు రహస్యంగా ఒకడికొకడు ఇచ్చుకుంటూ ఉండేవాళ్ళు హాస్టళ్ళల్లో. ఎవరు వచ్చిందరా కొత్తది అనేసి ఇచ్చేవాడు. సో ఇది కామన్. అది అప్పట్లో ఈ వీడియోలు లేవు కానీ పుస్తకాలు సర్క్యులేట్ అయ్యేవి. ఆ ఏజ్ గ్రూప్లో అవన్నీ క్యూరియాసిటీ ఉంటుంది, అప్పుడప్పుడే ఏజ్ వస్తుంటుంది, ఫీలింగ్స్ వస్తుంటాయి. సో ఇది ఈవెన్ అన్ని అన్ని దేశాల్లో కూడా సినిమాల్లో దీని మీద తీశారు, నవల్స్ రాశారు. వాళ్ళు ఒకప్పుడు మేము ఇలాగా చేసామని చెప్పుకుంటారు. ఇవన్నీ సహజ పరిణామం నిజానికి. దానివల్ల ఆ పోర్న్ పుస్తకాలు చదివే వాళ్ళందరూ ఏమీ ఘోరంగా మారిపోరు. అట్లాగే అదేమీ విచిత్ర ఎవరు సమాజంలో చేయని వ్యవహారం కూడా ఏం కాదు. కాకపోతే ఏంటంటే దాన్ని గైడ్ చేయగలగాలి ప్రాపర్గా. పూర్ణ చూడడం అనేది అంతవరకే ఇది చేయాలి. దాన్ని ఎక్కువగా అడిక్టివ్ లాగా అయిపోయి పుస్తకాలు చదవకుండా చదువు మీద ఫోకస్ లేనప్పుడు అలాంటి వాళ్ళని సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్తే కొంతవరకు సైకాలజిస్టులు కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని చేంజ్ చేయొచ్చు. ఎందుకంటే అదొక అడిక్షన్గా మారిపోయి దానివల్ల చదువులు చదువుతో బ్యాక్ అయిపోతాయి. ఈ అబ్బాయిది కూడా ఆ ప్రాబ్లం ఉంది, చదువులో ఇతను వెనకబడిపోయాడు. అది కూడా వీళ్ళ నాన్నకు కన్సర్న్. మేబీ వీళ్ళ నాన్నకు కూడా అంత ఎక్స్పోజర్ లేదు, ఈయన ఒక టైలరు, సో ఈయనకి ఎక్స్పోజర్ లేదు. దీన్ని ఎవరితోనైనా ఆయన డిస్కస్ చేసి ఉండొచ్చు, కొంత ఫ్రెండ్స్తోనో లేకపోతే అక్కడ ఏదన్నా సంస్థలతోనో లేదా ఎవరు లేకపోయినా సైకాలజిస్టులతోనో ఇతను కానీ వెళ్ళి మాట్లాడుంటే వాళ్ళు పరిష్కారం చెప్పేవాళ్ళు. నిజానికి ఇదేమీ దారుణమైన సమస్య ఏం కాదు. రెండోది, ఇదేదో ఎవరూ చేయని పని అతను ఒక్కడే చేస్తున్నట్టు కాదు. మన దేశంలో విపరీతంగా చిల్డ్రన్ పోర్నోగ్రఫీకి అలవాటు అయ్యారు. ఈవెన్ ఇండిపెండెంట్గా పోర్నోగ్రఫీ చూస్తే తప్పేంటని ఆ మధ్య కేరళ కూడా కేరళ హైకోర్టు కూడా ప్రశ్నించింది, వాడు వేరే వాళ్ళతో ఇది లేకుండా చూస్తుంటే అంతని. అంటే అడల్ట్ అనుకోండి, బట్ ఇది అబ్బాయి కిడ్డు. కానీ వాళ్ళు ఏంటంటే ఇండియాలో చూస్తున్నప్పుడు ఎక్కువ పోక్సో కేసులన్నీ కూడా పదహారేళ్ళ అమ్మాయిలు పద్దెనిమిది ఏళ్ళ అబ్బాయిల మధ్య ఎక్కువ వస్తున్నాయి. అందుకని గవర్నమెంట్ కోర్టులు కూడా చాలాసార్లు ఏం చెప్తున్నారంటే ఈ పదహారేళ్ళ అమ్మాయిలే సెడ్యూస్ చేస్తున్నారు అబ్బాయిల్ని. సెడ్యూస్ చేసి వాళ్ళ అఫైర్లంతా పెట్టుకున్న తల్లిదండ్రులు ఏమో రేప్ కేసు పెట్టేస్తున్నారు. మైనర్స్ మీద చేసినప్పుడు అది పోక్సో చట్టం కిందకి వెళ్ళిపోతుంది, వీళ్ళ లైఫ్స్ రూయిన్ అయిపోతున్నాయి. అందుకని అమ్మాయిల వయసుని, లైంగిక వయసుని పదహారేళ్ళకి తగ్గించండి అని గవర్నమెంట్కి కోర్టులు విజ్ఞప్తి చేస్తున్నాయి. చాలా రాష్ట్రాల హైకోర్టులు విజ్ఞప్తి చేస్తున్నాయి సెంట్రల్ గవర్నమెంట్కి, బాబు మీరు పదహారేళ్ళకి తగ్గించండి, అబ్బాయిల భవిష్యత్తు పాడవుతుంది. ఎందుకంటే ఈ పదహారేళ్ళ అమ్మాయిలేమో తక్కువ వాళ్ళు కాదు, వీళ్ళే రెచ్చగొడుతున్నారు, వీళ్ళని సెడ్యూస్ చేస్తున్నారు. అంత అయిపోయినాకేమో అమాయకంగా నాకు అతను ఏం చేశాడు అని చెప్తున్నారు. సో ఇది ప్రాబ్లం అని చెప్తున్నారు. సో it అంటే ఒక కల్చర్లో చేంజ్ వస్తుంది. మన ఇండియన్ సోకాల్డ్ సంస్కృతి అనేది పోయింది. సో ఈ కల్చర్లో చేంజ్ వస్తున్నప్పుడు దానికి తగిన విధంగా మన మైండ్ సెట్లో కూడా పేరెంట్స్ కానీ సిస్టమ్స్లో కానీ చేంజెస్ రావాలి. రానప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఇవాళ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి మూడో క్లాస్ నాలుగో క్లాస్ నుంచే ఫోన్లు ఎలా ఆపరేట్ చేయాలో వాళ్ళు పెద్దోళ్ళకి నేర్పించే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు పిల్లలు. సో ఎందుకంటే వాళ్ళు వాళ్ళు జనరల్గా లెర్నింగ్ స్కిల్స్ ఆ చిన్న ఏజ్లో బాగుంటాయి, మోటార్ స్కిల్స్ యాక్టివ్గా ఉంటాయి. సో అలాంటప్పుడు వాళ్ళకి ఆల్రెడీ లాంగ్వేజ్ వచ్చి ఉంటుంది. సో కాబట్టి అది ఈజీగా ఇమ్మీడియట్గా అర్థం చేసుకుంటారు వాళ్ళు ఫోన్లు. మొన్న దీంట్లో కూడా సిబిఎస్ఈ సిలబస్లో కూడా ఇప్పుడు ఇది పెట్టబోతున్నారని వార్తలు వస్తున్నాయి, వీటికి సంబంధించిన లెసన్స్ అంటే డేటింగ్ అంటే ఏంటి వీటి మీద. సో సెక్స్ ఎడ్యుకేషన్ కూడా దీనికి ఒక పరిష్కారం. అంటే ప్రాపర్గా ఎడ్యుకేట్ చేయకపోతే ఇంకా దొరికిన దాన్ని వాళ్ళు క్యూరియాసిటీ ఉంటుంది, ఆ క్యూరియాసిటీకి పెద్దలే ఆన్సర్ ఇవ్వాలి. మొన్నెప్పుడో ఎక్కడికి పోతే నేను ఒక నాలుగో క్లాస్ పిల్లవాడు నాకు ఈ వెబ్ సిరీస్ చూస్తూ ఉంటే బాడీలో ఏదో కలుగుతుందని చెప్పాడంట. ఏది కొంత రొమాంటిక్ వెబ్ సిరీస్. అది సహజం, వాళ్ళ తల్లిదండ్రులు కూడా దాన్ని అర్థం చేసుకొని ఇది సహజమేనాన్న, అది పర్వాలేదు, కాకపోతే నువ్వు ఎక్కువ చూడకు, కొద్దిగా తగ్గించు అని చెప్పడం, ఆ అబ్బాయి ఎదురుగా వీళ్ళు చూడకుండా ఉండడం, ఇలాంటివి చేస్తున్నారు.